ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి భక్తులందరూ బాబావారి దయ వల్ల చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తమ్మునేలు చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదా, శిరిడి ప్రజలను బాబావారు కొట్టేవారు అని. అది ఎందుకు ఏంటనేది నేను చాలా వివరంగా చెప్తాను. దానితో పాటు మన సాయి బంధువు ఒకళ్ళు ఎంత ప్రయత్నించినా ఎన్ని చేస్తున్నా మైండ్లోంచి నెగిటివ్ థాట్స్ అనేవి పోవట్లేదు అని చెప్పారు. ఆ తనకి సంబంధించిన సమాధానము, అలాగే మనము ఈరోజు తమ్మునేల్లో పెట్టిన వీడియో గురించి మాట్లాడుకుందాము. అంతకంటే ముందుగా ఒక చిన్న విషయం గుర్తొచ్చింది. షిరిడి గ్రామంలో బాబావారు ఒక్కొక్కసారి ఏం చేసేవారంటే తన మీద తైలవర్తకుల మీద అలిగేవారంట. అంటే ఒకసారి మనం అధ్యాయంలో కానీ చే మామూలుగా బాబావారి సినిమాలో కానీ చూసినట్లయితే నూనె తెచ్చుకుని బాబావారు మసీదు చుట్టూ దీపాలు వెలిగించేవారు కదా. అలా నూనె తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు తైలవర్తకులు ఇవ్వమని చెప్తున్నప్పుడు బాబావారు వాళ్ళ మీద అలిగేవారంట. అలిగేసి నేను ఉండను షిరిడీలో, నేను వెళ్ళిపోతాను, నాకు ఎవరు నూనె ఇవ్వట్లేదు అని చెప్పని మొరాయించేవాళ్ళంట. అలాగే ఒకసారి వెళ్ళిపోతున్నారంట. అలాగే అనుకుంటూ నేను అసలు రాను షిరిడీకి, నేను వెళ్ళిపోతున్నానని చెప్పని అనుకుంటూ వెళ్తుంటే అందరూ చూసేవాళ్ళంట. చూసి ఆ నోట ఈ నోట ఆ మాటలు చెప్పుకుంటూ ఉండగా ఖండోబా ఆలయంలో మహల్సాపతి ఉంటారు కదా పూజారి, ఆయనకి ఈ వార్త అనేది చేరుతుందంట. చేరితే అవునా, ఎక్కడ నా సాయి, ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయారు నా సాయి, ఎక్కడ ఎక్కడ అని చెప్పని అందరినీ అడుగుతుంటే ఒక అతను ఆ రహతా వైపు వెళ్ళారా అని అడిగితే అటు వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళారనమాట. వెతుక్కుంటూ వెళ్తే అక్కడ పొలంలో ఒక పని చేస్తున్నారు అయితే చెప్పాడు, అటువైపు వెళ్ళారు బాబా అని చెప్తే తను కూడా వెతుక్కుంటూ వెళ్ళి వెళ్ళేసరికి ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నారనమాట. మహల్సాపతిని చూడగానే ఆగు, నువ్వు నా దగ్గరికి రాకు అని చెప్పని అన్నారంట. అదేంటి స్వామి అలా అంటారు, నేను నేను ఎందుకు రాకూడదు అని చెప్పని దయగా అడిగితే నా నా మీద తైలవర్తకులు అందరూ కోపించారు, నూనె ఇవ్వనంటున్నారు, నేను రాను షిరిడీకి అని చెప్తే కాదు అలా ఇలా ఇలా అని చెప్పి బాగా బతిమలాడుతుంటే మహల్సాపతి మీద కూడా రాళ్ళు రువ్వారంట బాబావారు. కోపం వచ్చి అలిగి. అలాగే ఎంతో బతిమలాడి మొరాయించి మీరు వెళ్ళకపోతే నేను వెళ్ళను షిరిడీకి అంటే బాబా కోపం వచ్చినా సరే నా పాదాలు ముట్టుకుంటూ పాదాలు ముట్టుకోవద్దు నావి అనేవాళ్ళంట. అలాగే నీవు ఇక్కడ ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో, నేను సాధువుని, నాకు ఎలాంటి బంధవ బంధాలు బాంధవ్యాలు లేవు, నువ్వు అలా కాదు, నీకు ఒక కుటుంబం అనేది ఆధారపడి ఉంది, నువ్వు వెళ్ళిపోవాలని చెప్పినా సరే నేను వెళ్ళనంటే వెళ్ళనని చెప్పి మహల్సాపతి ఎంతో పట్టుపట్టేవారనమాట. తిండి ఆకలి అన్నీ మర్చిపోయి ఆ రోజు మహల్సాపతి ఏమీ తినకుండా బాబావారితో పాటు అలాగే ఉండి మీరు రాకపోతే నేను ఏమీ తినను ఏమీ తాగను ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి దూరంగా అలాగే ఆయన కూడా ఉండేసరికి ఇక దిగి వచ్చి తప్పదు కదా, ఇక బిడ్డలను బిడ్డలు అనుకున్నప్పుడు బాబావారికి తప్పదని చెప్పి అలా బాబావారు తిరిగి షిరిడీకి వచ్చారు. ఈరోజు మనం చూస్తున్నామంటే మహల్సాపతి చలవ వల్లనే మన బాబావారు మనకి షిరిడికి వచ్చారు. అది ఒక చిన్న సంఘటన. నాకు ఇదంతా వినగానే తెలుసుకోగానే బాబా వెంక చూసి, బాబా నువ్వు ఇలా కూడా చేసావా అని చెప్పి నవ్వుకున్నాను, నవ్వాను. అంటే దేవుని చూసి నవ్వేంతట వానమా అనుకోకూడదు. నాకు ఆయన మీద ఉన్న స్వతంత్రం చనువు అలాంటిది కాబట్టి నేను అలా అనుకుని నవ్వుకుంటాను అనమాట. బాబాతో చెప్పాను కదా మామూలుగానే మాట్లాడేసుకుంటానని, అలాంటి స్వతంత్రం బాబా వారి దగ్గర నాకుంది. అలాగే బాబావారు చాలామంది భక్తులను కొట్టేవారు. ఎలాగో తెలుసా? కర్రలతో రాళ్లతో కాదు, మాటలతో. మీరు చదివే ఉంటారు లేదా వినుంటారు బా చరిత్రలో కానీ అలాగా. ఏమని బాబావారు కొందరు మసీదు లోపలికి రానిచ్చేవారు కాదు. ఎందుకు? అలాగే కొంతమందికి మనసులో బుర్రలో కుంటి ఆలోచనలు, ఇతరుల గురించి తప్పుగా ఆలోచించడం లాంటివి ఉండేవి. బాబావారు ఎందుకు చేసే ఎందుకు చేశారంటే సటకాతో నేలపై కొట్టగానే ఆయన గర్జించిన ఆయన యొక్క ఆ ధ్వనికి వారిలో ఉన్న భావాలన్నీ వెంటనే తొలగిపోయేవట. కొందరు మాటలతో కానీ కొందరు చేతలతో మార్పు తీసుకొచ్చేవారు. కొందరికి అలవాటు పోయే వరకు కూడా ద్వారకామాయి మెట్టును కూడా ఎక్కనిచ్చేవారు కాదు. అవి పూర్తిగా పోయిన తర్వాత రమ్మని బాబావారి అభయహస్తంతో ఆశీర్వదించేవారు. ఇంకా ఇలాంటి కుంటి ఆలోచనలు అంటే మనం ఇప్పుడు అనుకుంటున్నాం కదా నెగిటివ్ థాట్స్ అన్నీ పోయాయి అన్నమాట. కొంతమంది ఎంత బ్రతిమాలాడినా వారిని వారిలో గల పాపకర్మలు పోయే వరకు కూడా బాబావారికి దర్శనం ఇవ్వడం కానీ మాట్లాడడం కానీ చేసేవారు కాదనమాట. వీరు వారు ఎంతో బాధపడేవారు. అలాగే మనము కూడా మనలో ఉన్న చెడు ఆలోచనలు, మాటలు, ఉద్దేశాలు, నెగిటివ్ థాట్స్ ఉన్నంత వరకు ఆయన అనుగ్రహం అనేది మనకు అందదు అని ప్రతి క్షణం మనం భయపడుతూ ఉండాలి. ఆయనకి ఇష్టం లేని పని, నచ్చని పని మనము ఆలోచన అనేది కూడా చేయకూడదు అసలు అని మనం తరచూ మనకు మనమే అనుకుంటూ ఉండాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళకి ఏమన్నా పని నచ్చదు, ఇష్టం లేదు. సపోజ్ ఒక గృహిణి ఉందంటే తన హస్బెండ్కి ఇష్టమైన పని చేయదు, ఎందుకంటే ఆయన కోపడతారు. ఆయన కోపడతారని పని చేయడం మానేసింది. ఒకవేళ చేస్తే ఇంటికి వచ్చినా కొడతారు, అదే ఎక్కువైతే కొడ తిడతారు, కొడతారు. అలాగే ఇప్పుడు మనం బాబావారికి ఇష్టం లేని పని, చెయ్యని పని, నచ్చని పని చేస్తాము. ఎందుకు? ఆయన అడగరనే, ఫోటోలో నుంచి రాలేరు, అడగలేరు, ఏం చేయలేరు అనే కదా మనం ఇలా తిరిగేది. ఆయన చేస్తారు, ఎందుకు చేయరు? ఏం చేస్తారో చెప్పనా? ఇప్పుడు మనం అనుభవించేదే చేస్తారు. మనం బాధపడుతున్నాం కదా, అదే ఆయన మరి చేసేది. అలాంటివి పోవాలంటే మనలో ఇలాంటి ఆలోచనలన్నీ పోగొట్టుకోవాలి. నిరంతరం బాబావారికి ఇష్టం లేదు, అమ్మో చేయకూడదు అని అనుకోవాలి. మన మనసులోకి ఆ నెగిటివ్ థాట్స్ కానీ ఆలోచనలు వచ్చినప్పుడల్లా అలా అనుకుంటూనే ఉండాలి. ఏ నువ్వు ఇలా ఆలోచించకు, బాబావారికి నచ్చదు, అది ఇష్టం లేదు బాబావారికి అని మన మనసుకి పదే పదే చెప్పుకోవాలి. నా వల్ల కావట్లేదు అనుకోకూడదు, అలా చేస్తూనే ఉండాలి. ఎంతసేపు దైవనామస్మరణే వినాలి. నూట ఎనిమిది సా వెయ్యి ఎనిమిది సార్లు ఓం సాయి నాదాయ నమః అనే వీడియో ఉంది కదా, అది పెట్టుకోండి. ఫస్ట్ అలవాటు చేసుకోవడం అంటే అదే. మీరు అది వినండి, వినండి, వింటూనే ఉండండి, ఇంకా వింటూనే ఉండండి. అలాగే అది విన్నా కొందికి మీకు దైవానుగ్రహం మీద మ మనసు అనేది, మెదడు అనేది మళ్ళుతుందనమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే డివోటీస్ అంటాం కదా, డివోటీస్ అంటే ఎవరు? భక్తులే కదా. డివోటీస్ అంటే భక్తులు. భక్తులు ఎలాంటి భక్తులు? గుడికి వెళ్ళే వాళ్ళందరూ ప్రతి భక్తులే. కానీ వారిలో ఒక ఒక మెట్టు ఎక్కువలే ఉండేవారు. అంటే గురువులు కానీ మాతాజీలు కానీ, అంటే పరిహారాలు చెప్పి డబ్బులు తీసుకునే వాళ్ళు కాదండి. నిరంతరం దైవనామస్మరణ చేస్తూ మంచి మాటలు చెప్పేవారు ఉంటారు కదా, వాళ్ళు డివోటీస్. వాళ్ళు దైవాజ్ఞతో జీవితాంతం గడిపేవారు. వారి సాంగత్యంలో లేదా వాళ్ళ సహవాసంతో ద్వారా కూడా భగవంతుణ్ణి పొందొచ్చు. ఇది ఒక వార్ మార్గం అన్నమాట. ఎలా వారి మాటలు వింటూ ఆచరిస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటే దైవానుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. ఇది ఒక చిన్న కథ చెప్తాను. తుకారాం తెలుసు కదా, భక్త తుకారాం, పాండురంగని యొక్క భక్తుడు అనమాట, ప్రియ శిష్యుడు, భక్తుడు. అతను చాలా ఇష్టం ఆయనకి, ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటారు పాండురంగ స్వామిది. అయితే అతని భార్యకు మాత్రం ఆ పట్టి పట్టనట్లు ఉండేది, అసలు పూజించేది కాదు. ఇష్టం లేదని కాదు, పూజించేది కాదు. ఎందుకంటే ఎంతసేపు నా భర్త నీచు, పాండురంగస్వామి పాండురంగస్వామి అంటూ తిరుగుతూనే ఉన్నాడు, కానీ ఒక మాట లేదు, ఒక ఏమీ ఉండదు అని చెప్పి తనకి ఇష్టం ఉండేది కాదనమాట. అయితే ఒకరోజు ఏమైంది, ఆయన ఎప్పుడూ కొండలపైకి వెళ్ళిపోయి పాండురంగస్వామి ధ్యానం చేసుకుంటూనే ఉంటారు. ఈమెం చేస్తుంది, నెత్తి మీద భోజనం పెట్టుకుని ఎక్కడ ఉన్నారా, ఏ కొండ మీద ఉన్నారా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళి భోజనం తినిపి ఇచ్చేసి వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఒకరోజు వెళుతూ ఉంటే ప్రతి రాయి, ప్రతి కొండ ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం చూసుకుంటూ వెళ్తూనే ఉంటుంది పాపం. అలాగే ఒకరోజు వెళ్తుంటే ఒక కొండ దగ్గర రాయి ముళ్ళు గుచ్చుకుంటుంది తనకి. ముళ్ళు గుచ్చుకుంటే అది నెత్తి మీదేమో భోజనం ఉంది, ఒంగును తీయడానికేమో అవ్వటం లేదు, దించడానికి కూడా సహాయం చేయడానికి వీల్లేదు, కాలు పైకి లేపి ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పాండురంగస్వామి వస్తాడనమాట. పాండురంగస్వామి వచ్చి, ఆ అమ్మ నేను తీస్తాను ముళ్ళుని అంటే ఎవరు నువ్వు అని అడుగుతుంది. నేనమ్మ పాండురంగుడిని, పాండురంగ స్వామిని అంటే, ఓ నిన్నేనా మా ఆయన నిరంతరం ప్రార్థించేది ధ్యానించేది, నాకేం అక్కర్లేదు, నువ్వేం తీయక్కర్లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తుంది. అలా అటు తిరిగితే ఇటు తిరుగుతుంది, ఇటు తిరిగితే స్వామి అటు అటు వద్దుంటుంది. అలా ఎనిమిది దిక్కులు తిరుగుతుంది. ఆ ఎనిమిది అవతారాలు, ఎనిమిది దర్శనాలు ఇచ్చారు ఆవిడికి. ఈ విషయం అంతా తర్వాత తుకారాంకి తెలిస్తే ఎంతో సంతోషపడతాడు. నా పాండురంగ స్వామి వచ్చాడా నీకోసం, ఇన్నాళ్ళు ధ్యానం చేసిన నాకు రాలేదేంటి అంటే, ఎందుకు వస్తారు ఆయన?
అమ్మా తుకారాం.
ప్రియభక్తుడమ్మా, నీకు ముళ్ళు గుచ్చుకుందని చెప్పి చేస్తే ఆయన బాధపడతాడు, ఈ అందుకని ఆయన బెద బాధ పెట్టద్దు, నీ ముళ్ళు దిగపో నువ్వు తీయకపోతే నువ్వు వెళ్ళి భోజనం పెట్టలేవు ఆయనకి, ఈ ముళ్ళు తీసేస్తే భోజనం పెట్టగలవు కాబట్టి అతను బాధపడడు, నా భక్తులు బాధపడితే నేను చూడలేను అని చెప్పి ఆ ఉద్దేశంతో ఆమెకి దర్శనమిస్తారనమాట. అలా వాళ్ళ ఆ డివోటీస్ యొక్క సావాసం, వాళ్ళు చెప్పేవి వింటూ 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 ఉంటే దేవుని మీద మన మనసు మల్లుతుంది, మనకి దైవానుగ్రహం కలుగుతుంది, ఏదో ఒక నిదర్శనం అనేది కంపల్సరిగా మనకి ఉంటుంది. నిరంతరం దైవ నామస్మరణలో గడిపే వారితో సహవాసం చేస్తే అది మంచిదవుతుంది మనకి. దేవుని పొందడానికి అదొక ఫ్రీ టికెట్ లాంటిదన్నమాట. ఇలాంటి పనులన్నీ చేస్తే భగవంతుని అనుగ్రహం పొందవచ్చు, నెగిటివ్ థాట్స్ని తరిమి కొట్టవచ్చు అన్నమాట. అది బాబావారు భక్తులను కొట్టడం అంటే ఆ రకంగా కొట్టడం, సటకాతో కొట్టడం కానీ, మాటలతో హెచ్చరించడం కానీ, అలాంటివి చేస్తే వాళ్ళలో ఉన్నాయన్నీ ఇట్టే మాయమైపోయాయి. అది అనమాట. అర్థమైంది కదా? భగవంతుని పొందటానికి కానీ, మనలో నెగిటివ్ థాట్స్ పోగొట్టుకోవడానికి కానీ మనం కృషి మనం తప్పక చేయాలి. దానికి తోడు దైవానుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఎవరి పాపకర్మలు నశిస్తాయో వారు ద్వారకామాయి ఈ మెట్లు ఎక్కెదరు అన్నారు బాబా. అలాగే ఎవరి మనసులు పరిశుద్ధంగా ఉంటాయో, ఎవరి ఎలాంటి అశుద్ధి అనేది నెగిటివ్ అనేది ఉండకుండా ఉంటుందో అలాంటి మనసుల్లోకి బాబావారు త్వరగా ప్రవేశిస్తారు. అలా రావడానికి మనము కృషి చేయాలి. అదే సాధన అంటే. చుట్టాలు వస్తున్నారంటే ఇల్లంతా ఎంత నీట్గా పెట్టుకుంటామో మనం ఎంత నీట్గా రెడీ అవుతామో. మరి భగవంతుడు మన మనసులోకి రావాలంటే మన మనసును ఇంకెంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనకు అర్థమైంది కదా మీకు? అది అది అనమాట. దానికి మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, బాబా చెప్పినవి పాటించడమే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకొకసారి చెప్తున్నాను, బాబా వారి ధ్యానంలోనే మనం ఉండాలి, మన బాధ్యతలు నిర్వర్తించాలి, మన పనులు తప్పకుండా మన కర్తవ్యాలు నిర్వహించాలి. బాబా వారికి ఇష్టం లేని పనులు చేయకూడదు. ఏంటవి? అనవసర కాలక్షేపాలు. నచ్చనివి చేయకూడదు. అవేంటివి? మనసులో బుద్ధిలో ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు, మనకు తెలియకుండా నెగిటివ్ థాట్స్ కానీ, మనకు మనమే ఇమాజిన్ చేసేసుకోవడం, అలా అంటున్నారు, ఇలా అంటున్నారు, నన్ను ఇది నన్నే అంటున్నారు, నన్నే అంటున్నారు, ఎందుకు అంటున్నారు, ఇలాంటివన్నీ వదిలేసేయాలి. ఆయన ధ్యానం, ఆయన ధ్యాస ఉంచి ఆయన మీద నామజపం వినాలి, చరిత్ర, పాటలు, నామ గానాలు, బాబావారి యొక్క నామాలు అన్నీ పఠిస్తూ ఉండాలి. అందరూ ఇలా చేస్తారని ఆశిస్తూ ఈ రోజుల్లో మీ ఈ రోజు నుంచి మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ పోవాలని కోరుకుంటూ, కష్టే ఫలి అంటే ప్రయత్నం ఎంత కష్టమైనా చేయాల్సిందే, అప్పుడే ఫలితం అనేది ఉంటుందని మన సాయి బంధువులందరికీ పేరు పేరున వివరిస్తూ, నెగిటివ్ థాట్స్ పోవడానికి, బాబావారు మన దగ్గరికి రావడానికి ఈరోజు మనము వీడియోలో పాయింట్స్ చెప్పుకున్నాం. అవి జాగ్రత్తగా పాటిస్తూ ఉన్నట్టయితే బాబావారు తప్పకుండా మన మధ్యలో ఉంటారు, మనలో ఉన్న చెడు అనేది తప్పకుండా తీసివేస్తారని ఆశిస్తూ బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.